ఈ వీడియోలో మనం english భాషలో నాలుగు పదాలతో ఏర్పడే చిన్న వాక్యాలను గురించి తెలుసుకుందాము. Why are you there? నువ్వెందుకు అక్కడున్నావు? Why are you there? మీరెందుకు అక్కడున్నారు? Why do you want? నీకు ఎందుకు కావాలి? Why do you want? మీకు ఎందుకు కావాలి? Give me a chance. నాకు ఒక్క అవకాశం ఇవ్వు. Give me a chance. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. How is the tea? Tea ఎలా ఉంది? How is the tea? Tea ఎలా ఉంది? Till my last breath. నా చివరి శ్వాస వరకు. Till my last breath. నా చివరి శ్వాస వరకు. Leave it to me. ఇది నాకు వదిలేయ్. Leave it to me. ఇది నాకు వదిలేయండి. Be in your limits. నీ హద్దుల్లో ఉండు. Be in your limits. మీ హద్దుల్లో ఉండండి. Come on by one. Come one by one. ఒక్కొక్కరిగా రండి. Come one by one. ఒక్కొక్కరిగా రండి. I am not happy. నేను సంతోషంగా లేను. I am not happy. నేను సంతోషంగా లేను. I am very busy. నేను చాలా బిజీగా ఉన్నాను. I am very I am very busy. నేను చాలా బిజీగా ఉన్నాను. Thank you for watching this video.